మీరందరూ కూడా ప్రెస్లో చదువుంటారు, సోషల్ మీడియా, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియాలో. దాని మీద ఒక మీటింగ్ చేస్తున్నాం మనం. హౌసింగ్లో more particularly BC, ST, SC సంబంధించినటువంటి ఏదైతే ఎన్హాన్స్డ్ ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఆ బెనిఫిషరీస్కి ఉందో, ఏవైతే మన డిస్ట్రిక్ట్ మొత్తంలో 16,085కు పైగా మనం కట్టాల్సి ఉందో, అది మండల్ వారీగా, కాన్స్టిట్యుయెన్సీ వారీగా, మీ అందరి అట్లానే మున్సిపాలిటీ వారీగా మీరు కట్టాల్సి ఉందో, దానికి సంబంధించి all mandal level special officers, constituency level special officers, MPDOs, MCs and మీ కింద స్థాయిలో మీరు వెళ్ళి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిన తర్వాత మీరు అందరూ ఇన్వాల్వ్ అయ్యి దాన్ని ఒక టైం మేనర్లో ఏ విధంగా చేయాలి వార్ ఫుటింగ్ బేసిస్లో అని. ఎస్టీ సంబంధించిన లబ్ధిదారులు 2019వ సంవత్సరం నుంచి 2024వ సంవత్సరం వరకు ఆ 5 సంవత్సరాల ప్రభుత్వ కాలంలో ఎవరైతే ఈ మూడు వర్గాలు ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళు కాబట్టి వాళ్ళ ఇళ్లను కట్టుకోలేక, ప్రభుత్వం ఇస్తున్నటువంటి 1.8 ల్యాక్స్ డబ్బు సరిపడక, వాళ్ళ దగ్గర వెసులుబాటు లేక, వాళ్ళు కట్టుకోవడానికి ముందుకు వెళ్ళలేక ఆగిపోయినాయో, 2019-24 మధ్యలో వెసులుబాటు లేక ఆగిపోయినాయో, శాంక్షన్ ఇచ్చాం, ఏదో ఒక లెవెల్కి వచ్చారు, ఫుటింగ్స్ వేశారు, లేదా బేస్మెంట్ లెవెల్ వచ్చారు, లేకపోతే lintel level, roof level, what is that, complete కాకుండా ఉన్నాయి. అలాంటివన్నీ మనం వెతికి స్టాటిస్టిక్స్ తీస్తే 16,085 అటు ఇటుగా ఉన్నాయి. ఆ ఉన్న వాటిని మళ్ళీ మనము బీసీ, ఎస్సీ, ఎస్టీ అనే మూడు రకాలుగా విభజించేస్తే ఆ స్టాటిస్టిక్స్ వేరుగా ఉన్నాయి. ఇప్పుడు ప్రభుత్వం మంచి ఉద్దేశంతో వాళ్ళందరికీ కూడా ఎన్హాన్స్ చేసింది. 1.8 ల్యాక్స్ కాకుండా బీసీలకైతే బీసీ అండ్ ఎస్సీస్కి 50,000, ఎస్టీలకైతే 75,000 ఎక్స్ట్రా. అంటే 1.8 plus 50, 2.3 lakhs for BCs and scheduled castes. అలా కాకుండా షెడ్యూల్డ్ ట్రైబ్స్ గనక అయితే 2.55 lakhs. దీంతో పాటు మనం సెర్ప్ నుంచి 1,00,000 రూపాయలు వాళ్ళకి మీ సక్సెసర్ జాయిన్ అయ్యాడమ్మా, రూపీస్ వాళ్ళందరికీ కూడా ఎస్హెచ్జిలో ఉన్న ప్రతి ఉమెన్కి ఎవరికైతే ఈ హౌస్ శాంక్షన్ అయ్యి కట్టుకుంటూ మధ్యలో ఉన్నారో, మెప్మా నుంచి అయితే అర్బన్లో, సెర్ప్ నుంచి అయితే రూరల్లో 1,00,000 రూపాయల లోన్ కూడా మనం వర్కౌట్ చేసి వాళ్ళకి ఇస్తాము. సో ఈ లోన్ ఈ 1.8, ఈ అదనంగా వచ్చే 50 లేదా 75, సపోజ్ ఎస్టీలకైతే గనక 3.55 మనం ఇచ్చేదానికి వీలవుతుంది, ఇంక్లూడింగ్ లోన్. అదే గనక బీసీ ఎస్సీలకైతే గనక మనము 3.3 ల్యాక్స్ వాళ్ళకి ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది. దీంట్లో మనము ఇందులో మన వీవర్స్, మన సంబంధించిన ప్రజాప్రతినిధులందరూ అసెంబ్లీలో ఉన్నారు కాబట్టి ఓరల్గా నేను వాళ్ళందరికీ కూడా ఈ ప్రోగ్రాం గురించి తెలియచేస్తాను. అందరిని ఎందుకు పిలిచాము, మీరేం చేయాలి అని అంటే ఎంఎస్ఓలు, సిఎస్ఓలు, ఎంపీడీఓస్ అండ్ ఎంసీస్, మీరు మీ సచివాలయం ఎంప్లాయీస్ని వెంటనే మీటింగ్ పెట్టాలి. మీ యొక్క పబ్లిక్ రిప్రజెంటేటివ్స్, మీ పొలిటికల్, మీ మండల స్థాయిలో ఉన్నటువంటి పొలిటికల్ లీడర్షిప్ ఎవరైతే ఉన్నారో ఎలక్టెడ్ వాళ్ళందరినీ, ఇంక్లూడింగ్ your MLA, వాళ్ళని కలుపుకొని మీరు అక్కడ మీరు కోఆర్డినేషన్ మీటింగ్, పొలిటికల్ లీడర్షిప్తో కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టాలి. అదేవిధంగా మీకు ఈ పనిలో ఎవరెవరైతే అప్ టు రూట్ లెవెల్, సచివాలయం లెవెల్ వరకు ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళందరితో మీరు ఒక ట్రైనింగ్ మోడ్ లాగా లేదా వాళ్ళకు ఒక డిమాన్స్ట్రేషన్ లాగా వాళ్ళు ఎలా చేయాలి.